మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈరోజు ఈ మాటలు వింటున్న మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మీరందరూ సంతోషంగా, సమాధానంగా, సుఖంగా ఉన్నారని ఆశిస్తూ ఉన్నాను. అలా ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాను. ప్రియులారా, భక్తులు కొన్నిసార్లు శ్రమల్లో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు వారు ప్రార్థించగా దేవుడు తన వాక్కును పంపి వారిని బాగు చేసెను అని మనం చదువుతాం. అంటే వారు కష్టాల్లో, శ్రమల్లో ఉన్నప్పుడు ఒక దైవ సేవకుని పంపించి దేవుని మాటలు వినిపించి వారితో మాట్లాడి వారిని ఆదరించినట్లుగా కొన్ని లేఖనాలు మనం చూస్తాం. ఉదాహరణకు హిజ్కియా జీవితంలో. అలాగనే మరికొన్నిసార్లు భక్తులు శ్రమల్లో, కష్టాల్లో ఉన్నప్పుడు ఆయన తన దూతలను పంపి వారికి ఆహారం పెట్టి వారిని బలపరిచినట్లుగా ఏలియా లాంటి భక్తుల జీవితంలో మనం గమనిస్తాం. అయితే ఈరోజు ప్రభు మనకు గుర్తు చేస్తున్న ఒక ప్రత్యేకమైన మాట ఏంటంటే, కొన్ని కొన్ని సందర్భాల్లో భక్తులు ఉన్న పరిస్థితులను బట్టి వాక్కును పంపించటమో, దైవ సేవకులను పంపించటమో, దూతలను పంపించటమో కాదు, నేరుగా స్వయంగా ఆయనే వారి యొద్దకు దిగి వచ్చినట్లుగా మనం చూస్తాం. ఆదికాండం పద్దెనిమిదవ అధ్యాయంలో అబ్రహాము యొక్క జీవితాన్ని మనం గమనిస్తే, అబ్రహాము అప్పటికే మరి దేవుడు వాగ్దానం చేసి చాలా కాలం అయిపోయిందండి. చాలా కాలం అయిపోయింది. పిల్లల్ని ఇస్తాను, నిన్ను గొప్ప జనముగా చేస్తాను, నిన్ను ఆశీర్వదిస్తానని చాలా కాలం అయింది. హాగరు ద్వారా ఒక కుమారుణ్ణి కన్నాడు. అబ్రహాం అంటున్నాడు కదా, అయ్యా ఇష్మాయేలు నీ సన్నిధిలో బ్రతకనివ్వు అంటున్నాడు. మీకు తెలుసా, ఆ మాట అయితే పలికాడు కానీ అబ్రహాము జీవితంలో ఒక నిరాశ, ఒక నిస్పృహ. శారా వైపు చూసినప్పుడల్లా కూడా ఈమె సంగతి ఏంటి, ఈమె గొడ్రాలుగానే ఉంది కదా అని ఒక నిరాశ, నిస్పృహల మధ్య బ్రతుకుతూ ఉన్నాడు. అలాంటి సందర్భంలో దేవుడు త్రిత్వ రూపంలో అబ్రహాము దగ్గరికి దిగివచ్చి అబ్రహాము ఆతిథ్యాన్ని స్వీకరించి చేతులెత్తి అబ్రహామును ఆశీర్వదించి, మీదటికి కాలమునొస్తాను, నిర్ణయ కాలమునొస్తాను, అప్పుడు శారా కౌగిటిలో బిడ్డ ఉంటాడు అని వాగ్దానం చేసి వారిని ధైర్యపరిచి వెళ్ళినట్లుగా మనం గమనిస్తాం. ప్రియులారా, ఈరోజు మన దైనందిన జీవితంలో కూడా ప్రభు ఎన్నో వాగ్దానాలు చేశాడు. ఎన్నో విషయాల కొరకు మనం ప్రార్థనలు చేశాం, నిరీక్షించాం. కొన్నిసార్లు విసుగు వస్తుంది, రాజీ పడిపోతున్నట్లుగా అనిపిస్తుంది. అయ్యా ఇక చాలే ప్రభువా, ఎన్నో ప్రార్థనలు చేశాను, ఎన్నో వాగ్దానాలు నువ్వు నాకు చేశావు, అవేవి నెరవేరేటట్లుగా లేవని మనం కూడా కృంగిపోతూ ఉంటాం. అయితే ప్రభువు మాట్లాడుతున్న ఒక మాట ఏంటంటే, విశ్వాసాన్ని కోల్పోవద్దు, నిరీక్షణను వదిలిపెట్టొద్దు.
నిర్ణయ కాలం అనేది ఒకటి ఉంది. ఆ నిర్ణయ సమయం వరకు, నిర్ణయ కాలం వరకు నువ్వు ఓపిక పట్ పట్టగలిగినట్లయితే ఖచ్చితంగా నీ జీవితంలో నేను కార్యం చేస్తానని ప్రభువు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ఒకవేళ నువ్వు నిరాశ ఊబిలో దిగిపోయి ఉంటే నా ప్రభు చిత్తమైతే ఆయనే నీ దగ్గరకు, అబ్రహాము దగ్గరకు దిగి వచ్చినట్లుగా ఈరోజు రాబోతూ ఉన్నాడు. మరొక సందర్భాన్ని కనుక మనం బైబిల్లో చూసినట్లయితే ఆదికాండంలో యాకోబు దగ్గర కూడా ప్రభు దిగి వచ్చినట్లుగా మనం గమనిస్తాం. అప్పటి వరకు యాకోబు లోక ప్రేమల కోసం, లోకం ఇచ్చే ఆశీర్వాదాల కోసం ప్రయాసపడ్డాడు, తపన పడ్డాడు. ఎప్పుడైతే తను పొందుకున్న ఆశీర్వాదాలన్నీ, ప్రేమలన్నీ తనను మరణం నుంచి కాపాడలేవని అర్థమైందో, అవి నిజమైన ప్రేమలు, నిజమైన ఆశీర్వాదాలు కాదని యాకోబుకు అర్థమైందో ఒంటరిగా మిగిలిపోయాడు దేవుని కోసం. మీకు తెలుసా, మన దైనందిన జీవితంలో కూడా మనం లోక ఆశల కోసం, లోక ఆశీర్వాదాల కోసం ఏమండి కొంతమంది దేవుని బిడ్డలుగా బ్రతుకుతున్నప్పటికీ లోకం కోసం పరిగెత్తే వాళ్ళు ఉన్నారు, డబ్బు సంపాదన కోసం పరిగెత్తే వాళ్ళు ఉన్నారు, మనుషుల ప్రేమల కోసం పరిగెత్తే వాళ్ళు ఉన్నారు. ఎప్పుడైతే మనం ఆ ప్రేమలు అబద్ధమని తెలుసుకొని, ఆ ఆశీర్వాదాలు అబద్ధమని తెలుసుకొని, నిజమైన ఆశీర్వాదం కోసం, నిజమైన ప్రేమ కోసం మనం ఒంటరిగా ప్రభువు కోసం వేచి ఉంటామో మన కోసం ప్రభు దిగి వస్తాడండి. యాకోబు కోసం వచ్చాడు, ఆయనే స్వయంగా దిగి వచ్చాడు. యాకోబు జీవితంలో ఉన్న లోటుపాట్లను యాకోబుకు చూపించి, యాకోబును విరిచి ఇశ్రాయేలుగా మార్చి ఆశీర్వదించి వెళ్ళిన దేవుడు ఈరోజు నీ దగ్గర కూడా ఆయన రావడానికి సిద్ధంగా ఉన్నాడు. అయితే నువ్వు మారు మనసు పొందాలి. ఏ ఏ విషయాల్లో మనం లోకం వెంట పరిగెత్తుతున్నామో, అబద్ధమైన ఆశీర్వాదాల వెంట పరిగెత్తుతున్నామో మనం గ్రహించి నిజమైన దేవుని కోసం ఒంటరిగా మనం కనిపెట్టుకున్నట్లయితే నా దేవుడు ఖచ్చితంగా మన కోసం రావడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రియులారా, మరొక సందర్భాన్ని మీకు గుర్తు చేస్తాను. న్యాయాధిపతుల గ్రంథంలో గిద్యోను గురించి మనం చదువుతాం. శత్రువులు మరి ఇశ్రాయేలు వేసిన పంటను వారు పాడు చేస్తూ వారికి జీవనాధారమైనది ఏది కూడా లే లేకుండా చేస్తూ మరి చాలా ఇబ్బంది పెడతా ఉన్నారు. కానీ గిద్యోను హృదయంలో ఒక ఆశ, నా ప్రజలకు నేను మేలు చేయాలి, శత్రువులను ఓడించాలి, కానీ నా కుటుంబం ఎన్నిక లేనిది, నేను బలహీనుడును అని గానుగ చాటున గోధుమలను దుల్లగొట్టుకుంటూ ఒక పిరికివాడుగా బ్రతుకుతూ ఉన్నాడు. మీకు తెలుసా, గిద్యోను దగ్గరకు కూడా నేరుగా ప్రభువే దిగి వచ్చాడండి. దిగి వచ్చి బలహీనుడైన గిద్యోనును బలపరిచాడు. బలహీనుడైన గిద్యోన్ని బలపరిచి తన ఆత్మచేత నింపి, శక్తి చేత నింపి మరి శత్రువుల మీద జయమిచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మన జీవితంలో కూడా కొన్నిసార్లు మన ప్రజల కోసం, నశించిపోతున్న ఆత్మల కోసం ఏదైనా చేయాలని ఒక ఆశ, ఒక తపన ఉంటుంది. కానీ మనల్ని మనం చూసుకున్నప్పుడు నేను బలహీనుని కదా, నేనేం చేయగలుగుతాను అని మనమే కృంగిపోతూ ఉంటాం. ఏదో చేద్దాం అనుకుంటాం, కానీ పరిస్థితులు అనుకూలించవు, నిరాశ కలిగిద్ది. నేను బలహీనుని, నేనేమి చేయలేనని ఒక పిరికివాన్లాగా మారిపోయి, పిరికిదానిలాగా మారి మారిపోయి ఎక్కడో ఇక మనం జీవనం గడిపేస్తూ ఉంటాం. గుర్తుపెట్టుకో, నీలో గనక ఆశ ఉంటే దేవుని కొరకు బ్రతకాలి, దేవుని ప్రజల కోసం బ్రతకాలి, శత్రువును జయించాలి అన్న ఆశ నీలో ఉంటే నువ్వు ఎక్కడ ఉన్నా సరే నా దేవుడు నీ దగ్గరకు వస్తాడు, నిన్ను బలపరుస్తాడు. బలహీనుడైన నిన్నే నా దేవుడు వాడుకుంటాడు. మోషే కూడా చూడండి, నలభై సంవత్సరాల వయసులో దేవుని ప్రజల కోసం ఏదో చేద్దాం అనుకున్నాడు, ప్రజల్ని విడిపిద్దాం అనుకున్నాడు. కానీ తన వల్ల కాలేదు, వెళ్ళిపోయాడు. మిద్యాను దేశంలో గొర్రెలను కాస్తా ఉన్నాడు. ఇక లేదు నా జీవితం అని నిరీక్షణ కోల్పోయినట్లుగా మోషే ఉన్నాడు. మీకు తెలుసా, అలాంటి సందర్భంలో, అలాంటి సమయంలో దేవుడు మోషేను దర్శించి, మోషే నేను నిన్ను వాడుకుంటాను, నేను నిన్ను బలపరుస్తాను అని ఐగుప్తు దేశానికి తీసుకుని వెళ్ళి గొప్ప కార్యాన్ని మోషే పక్షంగా జరిగించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు మీ జీవితాలు ఎలా ఉన్నాయో ఒక్కసారి పరిశీలించుకోండి. మరి గిద్యోన్లాగా మీరు బలహీనులుగా ఉండి దేవుని కొరకు బ్రతకాలన్న ఆశ ఉండి నిరాశ ఊబిలో ఉన్నారేమో. నా దేవుడు మాట్లాడుతున్నాడు, ఖచ్చితంగా నేను నిన్ను వాడుకుంటాను, ఆశను చావనివ్వద్దు, ఆశను చావనివ్వద్దని ప్రభువు మాట్లాడుతూ ఉన్నాడు. మీకు తెలుసా, వీటన్నిటికంటే ప్రాముఖ్యంగా మనం పాపంలో ఉన్నప్పుడు, శాపంలో బ్రతుకుతున్నప్పుడు, మరణానికి పాత్రులుగా అయినప్పుడు నా ప్రభు మనందరి కోసం మన పాప రుణాన్ని చెల్లించడానికి ఆయనే ఈ భూమి మీదకి దిగి వచ్చాడండి. దిగి వచ్చి మన కొరకు గాయాలు పొందాడు, రక్తాన్ని చిందించాడు, ఎంతో త్యాగాన్ని చేశాడు. కేవలం నీ కోసం నా కోసం దిగి వచ్చాడు. ఈరోజు అయ్యా నేను కష్టంలో ఉన్నాను, బాధలో ఉన్నాను, నన్ను దర్శించు ప్రభువా, నువ్వు రా ప్రభువా అని నువ్వు మనస్ఫూర్తిగా అడగగలిగితే నా దేవుడు నీ కోసం కూడా ఈరోజు రావడానికి సిద్ధంగా ఉన్నాడు. కృంగిపోవద్దు, నిరాశపడొద్దు. నిర్ణయ కాలం వస్తుంది, ఆ నిర్ణయ కాలం వరకు వేచి ఉండు. అలాగనే యాకోబులాగా ఒకవేళ లోక ప్రేమలు, లోక ఆశీర్వాదాల కోసం పరిగెడుతున్నావేమో, ఇకనైనా మానుకొని దేవుని కోసం ఎదురు చూడు, ఆయన కోసం కనిపెట్టు. నిజమైన ఆశీర్వాదాన్ని ప్రభువు నీకు అనుగ్రహిస్తాడు. గిద్యోన్లాగా పిరికి వాళ్ళలాగా భయపడుతూ దేవుని కొరకు బ్రతకాలన్న ఆశ ఉన్న వెనకడుగులు వేస్తా ఉన్నావేమో, ఈరోజు అడుగులు ముందుకు వేయి. నా దేవుడు నీ కోసం దిగి రాబోతూ ఉన్నాడు, నిన్ను ఆశీర్వదించబోతూ ఉన్నాడు, నిన్ను వాడుకోబోతూ ఉన్నాడు.
పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, నీకు స్తోత్రాలయ్యా. నీ శుభవేళ నీ బిడ్డలతో పంచుకున్న ఈ మాటల కొరకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము తండ్రి. నీ బిడ్డలు నాయనా మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఎవరెవరు అయా నిరాశ ఊబిలో కృంగిపోయి ఉన్నారో మీరు లేవనెత్తండి. ఎవరెవరు అబద్ధమైన ఆశీర్వాదం కోసం పరిగెడుతూ ఉన్నారో వారిని దర్శించండి. ఎవరెవరు పిరికి గుండె కలిగి అయా నీ కొరకు బ్రతకాలన్న ఆశ ఉన్న వెనకడుగులు వేస్తా ఉన్నారో వారిని కూడా మీరు దర్శించి దేవా సహాయం చేయండి. మా పాపముల కోసం నువ్వే స్వయంగా దిగివచ్చిన దేవుడు ప్రభువా. అయా ఇదిగో నీ బిడ్డలను దర్శించి సహాయం చేయమని, ఈ రోజంతా నీ కాపుదల్లో భద్రపరచు చేస్తున్న ప్రయత్నాల్లో తోడైండు సఫలతను దయచేయమని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు నామములోనే ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.